మా ఫ్రెండ్ ఒకడు అడిగాడు, ఎలా శాస్త్రి నువ్వు పాస్టర్గా బాగానే పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నావు కానీ మేమందరం కొంచెం బాగా సెటిల్ అయ్యాము, నువ్వు లైఫ్లో ఇంకొంచెం పరిస్థితి అలాగే ఉంది, మాకు అదే బాధగా ఉంది, ఇంకొక రంగం ఏదైనా ఎంచుకుంటే బాగుండదు. ఇది రంగం ఏంటిరా? నా క్లాస్మేట్ అడు, 6th class నుంచి మేము డిగ్రీ దాకా కలిసి చదువుకున్నాం. వాళ్ళు బాగా లైఫ్లో సెటిల్ అయ్యారు, విదేశాలకు వెళ్ళారు, బాగా సంపాదించుకున్నారు, మంచి ఇల్లులు కట్టుకున్నారు, కార్లు కొనుక్కున్నారు. అన్నం తింటాక ఇబ్బంది పడాను, ఉంగరాలు పెట్టాడు చేతికాడు. ఎరారాకునే ఫ్రెండ్స్ చిన్నప్పటి నుంచి కనుక వాడికి నా స్వచ్ఛమైన ప్రేమ. అది పనికి మనల్ని కామెంట్ ఏదో మనల్ని కించపరిచే ఉద్దేశం కాదు. అరే మన బ్యాచ్లో అందరం సెటిల్ అయిపోయి నువ్వు ఒక్కడివే ఇంకా అలాగెడుతున్నారా, నేను ఎక్కడ పడితే అక్కడ బస్ స్టాండ్ రైల్వే స్టేషన్ చూస్తుంది జాలి అవుతుంది. పోనీ అది స్వచ్ఛమైన ప్రేమతోనే నువ్వు.